Bigg Boss హౌస్లో ఇప్పటికే వరుసగా 3 టాస్కులు జరిగిపోయాయి. ఇక నాలుగో టాస్క్ బోట్ టాస్క్. ఇందులో అయితే పల్లవి ప్రశాంత్ ఎంతో హుషారుగా బోట్ నిండా 5 నిమిషాల్లో ఇసుకను పూర్తి చేసి జెండాని ఎగరేసి విజయం సాధించాడు. ఇక లీయెస్లో అయితే ప్రియాంక ఉండడంతో టాస్క్ నుండి అవుట్ అయిపోయింది. ఇక తన కాయిన్స్ అన్నింటినీ గౌతమ్కి ఇస్తానని బిగ్ బాస్కి చెప్పడంతో ఒక్కసారిగా అమర్దీప్, శోభా శెట్టి షాక్ అయ్యారు. ఇక ప్రియాంక ఒకటే రీజన్ చెప్పింది, నన్ను కెప్టెన్ చేశాడు, అందుకని నా రుణం తీర్చుకోవాలనుకుంటున్నాను, హెల్ప్ చేయాలనుకుంటున్నాను అంటూ గౌతమ్కి పాయింట్స్ ఇవ్వడంతో మొదటి స్థానంలో అమర్దీప్ అయితే నిలిచాడు. ఇక రెండో స్థానంలో అర్జున్ అంబటి ఉండగా మూడో స్థానంలో పల్లవి ప్రశాంత్ ఉన్నాడు. ఇక నాలుగో స్థానంలో మన గౌతమ్ అయితే చేరుకున్నాడు ప్రియాంక కాయిన్స్తో. ఇలా వరుసగా నలుగురు అయితే టికెట్ టు ఫినాలే రేస్లో అయితే నాలుగో రేస్లో అయితే గౌతమ్ కొనసాగుతూ ఉన్నాడు. మరి ఈ నలుగురు మధ్యన అయితే పోటీ గట్టిగానే ఉండబోతుంది. వీళ్ళలో ఎవరికైతే ఎక్కువ పాయింట్స్ వస్తాయో వాళ్ళే టికెట్ టు ఫినాలే రేస్ని గెలుచుకొని టికెట్ టు ఫినాలే టాప్ 5 కంటెస్టెంట్స్లో ఒకరుగా ముద్ర వేసుకుంటారు.